గురుకుల పాఠశాలలో ప్రస్తుతం ఉన్న ఉపాధ్యాయులకు తెలుగు, ఇంగ్లీష్ రాకపోవడం కారణంగా వారు చెప్పే పాఠాలు హిందీలో చెప్పడంతో విద్యార్థులకు అర్థం కావటం లేదని, వెంటనే తెలుగు, ఇంగ్లీష్ భాషల్లో బోధించే ఉపాధ్యాయులను నియమించాలని విద్యార్థులు కోరారు. కొడవలూరు మండలం చంద్రశేఖరపురం గురుకుల పాఠశాలలో ఉపాధ్యాయుల కొరతను తీర్చి విద్యార్థులు పడుతున్న సమస్యలు పరిష్కరించాలని కోరుతూ గురుకుల పాఠశాల గేటు వద్ద విద్యార్థులు ధర్నా నిర్వహించారు. కొడవలూరు మండలం చంద్రశేఖరపురం గురుకుల పాఠశాలలో ఉపాధ్యాయుల కొరతను తీర్చి విద్యార్థులు పడుతున్న సమస్యలను పరిష్కరించాలని కోరుతూ గురుకుల పాఠశాల గేటు వద్ద విద్యార్థులు ధర్నా నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులకు సరిపడా భోజనం పెట్టడం లేదని, భోజనం అడిగితే మిగిలిపోయిన రసం తాగి పడుకోవాలని వార్డెన్ ఇబ్బందులకు గురి చేస్తున్నారని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. టీసీలు ఇవ్వాలని అడిగినా టీసీలు ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతున్నారని, దూర ప్రాంతాల నుండి పేరెంట్స్ వస్తే భోజనానికి డబ్బులు కట్టాలని, పేరెంట్స్ని కలవాలన్నా ఉదయం నుండి సాయంత్రం వరకు గేట్ల వద్ద నిలబడుతున్నారని విద్యార్థులు వాపోతున్నారు. ఐటీడీపీఓ ప్రమీల మాట్లాడుతూ లాంగ్వేజ్ ప్రాబ్లం వల్ల టీచర్స్కి విద్యార్థులకు అవగాహన లోపం కలుగుతుందని, నిదానంగా ఇంగ్లీష్లోనే బోధించే విధంగా సూచనలు చేయడం జరిగిందని, త్వరలోనే ఉపాధ్యాయుల కొరతను కూడా పూర్తి చేసేలా పై అధికారుల దృష్టికి తీసుకుపోవడం జరుగుతుందని, విద్యార్థుల సమస్యలను అర్జీల రూపంలో తీసుకుని ఆ సమస్యలు పరిష్కరించేలా చర్యలు తీసుకుంటామని అన్నారు.
ఈ సంవత్సరం సెంట్రల్ రిక్రూట్మెంట్ జరిగింది. సెంట్రల్ రిక్రూట్మెంట్ జరగడం వల్ల వేరే స్టేట్ల నుంచి కూడా మనకి టీచర్స్ రావడం జరిగింది. మన స్టేట్ వాళ్ళు కాకపోవడం వల్ల వాళ్ళకి తెలుగు లాంగ్వేజ్ రాదు. పిల్లలు కొద్దిగా లాంగ్వేజ్ ప్రాబ్లం అయితే ఉంది. పిల్లలు వాళ్ళు హిందీ, ఇంగ్లీష్ తప్ప తెలుగు రాదు వాళ్ళు. ఆ ప్రాబ్లం వల్ల కొన్ని వీళ్ళు అంటే పూర్తిగా ఎక్స్ప్రెస్ చేయలేరు కదా వీళ్ళ ప్రాబ్లమ్స్. దానివల్ల వాళ్ళు నాకు చెప్పడం జరిగింది. నేను వచ్చి అడిగాను. వాళ్ళు ఇంగ్లీష్లో అయితే కొద్దిగా మన పిల్లలకి అర్థం అవుతుంది కాబట్టి ఇంగ్లీష్లోనే టీచ్ చేయండి, ఇంగ్లీష్లోనే కొద్దిగా మాట్లాడడానికి ట్రై చేయండి అని చెప్పడం జరిగింది. ఇంకా టీచర్స్ ప్రాబ్లం అయితే కొద్దిగా ఉంది. ఇంకా అంటే కొంతమంది రిక్రూట్మెంట్ జరిగింది, ఇంకా వేకెన్సీస్ ఉన్నాయి. దాని గురించి హెడ్ ఆఫీస్ వాళ్ళతో కూడా నిన్న మాట్లాడడం జరిగింది. గురుకులం హెడ్ ఆఫీస్ వాళ్ళు 3-4 డేస్లో అది సెటిల్ చేస్తామన్నారు, వేకెన్సీస్ కూడా ఫిల్ చేస్తామన్నారు. కాబట్టి ఇదంతా కూడా కలెక్టర్ గారి దృష్టిలో కూడా ఉంది. నేను ఆల్రెడీ కలెక్టర్ గారితో కూడా మాట్లాడి ఈరోజు విజిట్ చేయడానికి వచ్చాను. ఈ పిల్లలు ఇంకా ఏమన్నా వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్తే కూడా నేను కలెక్టర్ గారి నోటీస్ తీసుకెళ్ళి అలాగే హెడ్ ఆఫీస్ కూడా వాళ్ళ నోటీస్లో కూడా పెట్టి మ్యాక్సిమం సాల్వ్ చేయడానికి చూస్తాను. ఇవంతా కూడా మాట్లాడి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను ఆల్రెడీ, కూడా చేంజ్ అవుతుంది.
టీచర్స్ మొత్తం ఇంగ్లీష్లోనే, మొత్తం హిందీలోనే చెప్తున్నారంట.
అది యాక్చువల్గా అది ఇంగ్లీష్ మీడియం, వాళ్ళు ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ టీచ్ చేయాల్సి ఉంది.
ఇంగ్లీష్ కూడా చెప్పలేదు కొంతమంది, మొత్తం హిందీయే చెప్తున్నారు అంటున్నారు.
అదే ఇప్పుడు వాళ్ళు ఎదురుగుండా టీచర్స్ అడిగారు కొంతమంది, వాళ్ళు ఇంగ్లీష్లోనే టీచ్ చేస్తున్నారని పిల్లలే చెప్పారు. కాకపోతే ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు మనకి ఏంటంటే తెలుగులో కొన్ని కొన్ని చెప్పడం అలవాటు. ఇది పూర్తిగా వాళ్ళు హిందీలో మాట్లాడడం వల్ల లాంగ్వేజ్ ప్రాబ్లం అయితే ఉంది. అది కొద్దిగా అడ్జస్ట్ అవ్వాలి. మన టీచర్స్ కూడా వస్తారు కాబట్టి ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది.
నాకు
వసతులు కూడా కన్వీనియంట్గా లేదంటున్నారు మేడం పిల్లలు.
వసతులు అయితే ఇప్పుడు ఆల్రెడీ బిల్డింగ్ కట్టారు, డైనింగ్ హాల్ కూడా ఓపెన్ చేస్తారు. వసతులు అయితే బాగానే ఉన్నాయి. అది ఇప్పుడు పిల్లలు కంప్లైంట్ చెప్తున్నారు, అది మేము సాల్వ్ చేయడానికి చూస్తాము. ఆల్రెడీ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చి ఇంక ముందు జరగకుండా అలాగా
హిందీలో చేస్తారు మేడం.
ఇప్పుడే మేము ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము, అది రిపీట్ కాకుండా చూడమని.